జరిగిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మన అభివృద్ధి కార్యక్రమాలే చెప్దాం, ఇంకా వాళ్ళు చేసిన పరిస్థితులు మనం చెప్పడం కూడా అనవసరం అన్న మాట ఒక మాట మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు విమర్శించేది ఏంటంటే తల్లికి వందనం ఇవ్వలేదు, అలాగే మీకు 1500 మీకు 1500 అని ఆయనే మాట్లాడేస్తాం, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే బస్సు ఇవ్వలేదని, రైతులకి ఇవ్వలేదని నాలుగు మీద మాట్లాడుతూ ఉన్నారు. అయితే వాళ్ళ రైతుల గురించి మాట్లాడే అర్హత కోల్పోయారని చెప్పి ఈ ప్రెస్ మీట్ పరంగా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులకి ధాన్యం తోలిన 48 గంటల లోపు కొంతమందికి 7 గంటలకు వచ్చినాయి, కొంతమందికి 10 గంటలకు వచ్చినాయి, కొంతమందికి 24 గంటలకు వచ్చినాయి. డబ్బులు తీసుకున్న పరిస్థితులు మరి కూటమి ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. కానీ ఆయన ప్రభుత్వం నడిచేటప్పుడు 2 నెలల నుంచి 3 నెలలు పట్టిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ మమ్మల్ని విమర్శించేది. ఈవేళ మే నెల వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఏదైతే మనం 20,000 వాగ్దానం చేసామో అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో కలుపుకొని ఖచ్చితంగా చేస్తామని చెప్పి మే నెలలో వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అలాగే తల్లికి వందనం అసెంబ్లీలోనే చెప్పారు, లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున వేయడం జరుగుతుంది. ఇంకా ఉన్న స్కీములు అంటారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి. రాత్రి కూడా చెప్పారు, ఖజానా చూస్తే భయం కలిగేలాగా పరిస్థితులు ఉన్నాయి. అయితే మనం అభివృద్ధి చేసి ఆ ఫలాల నుంచి మనం ఆ క్యాలిక్యులేషన్కి మరి రీచ్ అవుతామని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కనీసం 1-1.5 సంవత్సరాలు టైం ఇస్తే ఆ టైంలో ఈ అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెన్షన్ 2,000 నుంచి 3,000కి పెంచుతారని చెప్పి అది 5 సంవత్సరాలకి పెంచడం జరిగింది. కానీ మేము అలా చేయలేదే. గతంలో 100 రూపాయలు ఉన్న పెన్షన్ని మరి ఆ వాళ్ళ వచ్చిన తర్వాత 200 చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆ 200ని ఒకేసారి 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేసి, మళ్ళీ 1000ని 2000 చేసి, 2000ది 3000ది 4000 చేసి ఈవేళ ఇవ్వడం జరిగింది.